మద్యపానం నిషేధం అన్నాడు. మద్యపానం నిషేధం అని చెప్పి పాతిక వేల కోట్లు, అంటే మద్యపానం నిషేధం చేయకుండా ఇంకొక పాతిక సంవత్సరాల వరకు ఈ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పుట్టిన పిల్లోడు కూడా కంపల్సరీ తాగుతాడు, వాళ్ళతో తాగిపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి పాతిక వేల కోట్లు పాతిక సంవత్సరాలకు అప్పు తెచ్చేశాడు. అంటే మీరు మాంటారన్నా కూడా కుదరదు, ఇప్పుడు కంపల్సరీ తాగాల్సిందే. అది కూడా మీ ఇష్టం వచ్చిన రేట్లు తాగటానికి లేదు. అరవై రూపాయలు రెండు వందలు అంటాడు, రేపు వస్తే నాలుగు వందలు అంటాడు, రేపు ఎల్లుండి వస్తే ఆరు వందలు అంటాడు. వాడు చెప్పిన రేట్లకే మీరు తాగాలి. ఎందుకంటే ఆ అప్పుకు వడ్డీ కట్టాలి, లేకపోతే కుదరదు. వాళ్ళు ఇచ్చే ఐదు వేలకి పదివేలకి మనకి రోజువారీని చూసుకుంటుంటే ముప్పై రూపాయలు ఎంత వస్తుందని చెప్పారు, ఇరవై ఏడు రూపాయలు. ఆ ఇరవై ఏడు రూపాయలకి మీకు ఇచ్చి మొత్తం అంతా ఆయన దోచుకుని వెళ్ళిపోతున్నాడు. శాండ్ ఆయన ఒక్కడే, మైనింగ్ ఆయన ఒక్కడే, మద్యం ఆయన ఒక్కడే, కాంట్రాక్ట్స్ రోడ్ వర్క్స్ ఏమీ జరగవు. ఎందుకంటే ఏ కాంట్రాక్టర్కి బిల్స్ ఇవ్వలేదు. సీసీ రోడ్లు వచ్చినాయి అంటున్నారు ఇంతకుముందు. ఎందుకు వచ్చినాయి అంటే సెంట్రల్ నుంచి వచ్చిన ఫండ్స్ గ్రామ పంచాయతీలకు ఇచ్చినందుకు. కానీ ఇప్పుడు ఎందుకు ఇవ్వటం లేదో, ఇంత ఎందుకు వేయలేకపోతున్నారు అంటే ఆ గ్రామ పంచాయతీ సభ వచ్చే ఫండ్స్ని, ఫిఫ్టీన్త్ కమిషన్ ఫండ్స్ని, ఫోర్టీన్త్ కమిషన్ ఫండ్స్ని కూడా సొంతంగా వాడేశాడు. అంటే మహిళలు డ్వాక్రా సంఘాలు దాచుకున్న పద్దెనిమిది వందల కోట్లు వాడేశాడు. ఎన్టీఆర్ యూనివర్సిటీ దాచుకున్న నాలుగు వందల యాభై కోట్లు వాడేశాడు. పబ్లిక్ ఎంప్లాయీస్ దాచుకున్న డిఎఫ్ పిఎఫ్ కూడా వాడేశాడు. ఇలా వాడటం మొదలు పెడితే మొత్తం ఏది వదలలేదు.